రన్నింగ్ అవుతుందమ్మా. స్టోరేజ్ లేదు కదా, ఏ రోజు ఆ రోజు తెచ్చుకుంటే ఏంది?
అవును, లేదు సార్, కావాలి
అంటే మీరు కాంట్రాక్ట్ సిస్టమ్ ఇది,
కాంటాక్ట్ చేశారు మా దగ్గర.
అందుకే డైలీ డైలీ తెప్పియండి.
కలెక్టర్ గారు. Okay sir.
Daily తెప్పిస్తే మనకు కూరగాయలు ఖరాబ్ కాకుండా, ఇప్పుడు ఫుడ్ ఫుడ్ ప్రాబ్లం కదా, ఫుడ్ ఇన్ఫెక్షన్ కాకుండా కొనికి డైలీ తేవాలమ్మా, రెండు రోజులకు ఒకసారి.
ఫ్రెష్గా ఉంది. ఓకే సార్. ఓకే, కలెక్టర్ గారు అప్రూవల్తోనే వస్తాయి సార్ మనకు ఓకే సార్.
చెప్పండి అమ్మా, ఇప్పుడు ఫోన్లో అప్రూవ్ చేయిస్తా.
ఓకే సార్, మీరు వాళ్ళకి చెప్తారు సార్, టెండర్ వాళ్ళకి.
నేను ఫోన్లో దేంట్లో కాంప్రమైజ్ కావాల్సిన అవసరం లేదు, ఓకేనమ్మా?
Okay sir.
మీరు డైలీ తెప్పియండి.
Three hundred ten
మొత్తం after three ten to two seventy present.
three hundred అవును sir.
మీకు కూరగాయలు ఎన్ని రోజులకు ఒకసారి వస్తాయి? ఇవాళ ఏం పెట్టింది?
ఈరోజు
పప్పులు. రేపు ఏం పెడుతుంది?
రేపు చపాతి
చపాతి.
అంటే సండే చపాతి సార్, మంగళవారం చికెన్.
మంగళ కర్రీ
ఈరోజు సార్.
రేపు సండే.
రేపు సండే చికెన్ వస్తుంది సార్. సాయంత్రం కూరగాయలు
చికెన్ టిఫిన్లో కూడా chicken.
Morning nine
Nine, okay, నైన్కి వస్తా.
Monthly once Provisions
monthly మంత్లీకి ఒకసారా?
sir. Provisions.
ఇది ఏం పప్పు
శనగ.
అది?
ఇది పెద్ద సార్.
ఛార్జ్ పెంచినాం, గత పది సంవత్సరాల్లో పెంచలేదు.
అవును సార్. పెంచలేదు సార్, వన్ ఇయర్ నుంచి.
కేసీఆర్ ప్రభుత్వంలో ఒక రూపాయి పెంచలేదు, నలభై శాతం పెంచినాం.
అవును అవును
ఏమి ఫార్టీ పర్సెంట్ పెంచినాం మెస్ ఛార్జ్.
అవును
ఎట్లున్నది చూడు, ఇది కరెక్ట్ లేదమ్మా.
అవును
మీరు ఇవ్వండి అమ్మా, నేను లేకపోతే రిటర్న్గా కంప్లైంట్ రాస్తా.
Okay sir.
మరి మీరు పెట్టవమ్మా. ఇవేమి, ఇది ఒక ఫ్రూటేనా?
ఆనియన్ కానీ రవ కేసరి సార్ ఈరోజు స్నాక్స్.
మీరు నేను ఇంట్లో ఎప్పుడైనా తెచ్చినా తెచ్చినారా?
కవర్లో పడేస్తారు.
మార్కెట్లో పడేస్తారు అది. ఇవి ఇయ్యకండి అమ్మా, ఇవ్వకండి.
ఓకే సార్, తీసేస్తాను.
ఆ కుక్ మా ఎవడైతే సప్లయర్స్ ఉన్నారో రిటర్న్గా నేను ఇప్పుడు కంప్లైంట్ రాస్తాను.
ఓకే
ఇప్పుడు కలెక్టర్కి మాట్లాడతాను.
ఓకే
సీనా వాళ్ళకి మన క్వాంటిటీ బనానా ఇవ్వండి.
ఓకే ఓకే.
ఏం లేదు, ఇప్పుడు శాయంపేట హాస్టల్లో ఉన్న ఇక్కడ ఇప్పుడు ఇది ఏం హాస్టల్?
కస్తూర్.
K G B sir.
K G B V.
కేజీ అయితే మనము ఈ ఫుడ్ కిచెన్లో ఉన్నాము. ఈ వీళ్ళు ఫ్రూట్స్ ఏమైతున్నాయో వరంగల్ గ్రెయిన్ మార్కెట్లో పడేసే ఫ్రూట్స్ సప్లై చేస్తున్నాడు.
సంత్రాలు.
అంటే ఇప్పుడు ఈ మనుషులు తింటే ఇన్ఫెక్షన్, ఫుడ్ ఇన్ఫెక్షన్ తప్ప వేరే రాదిగా. అది మీకు అది నోటీస్ ఇచ్చి కొద్దిగా యాక్షన్ తీసుకోండి మేడం. ఇది ఏం లేదు కానీ ఇవి ఇప్పుడు ఇవ్వకంటున్నాయి. ఇవి ఇవి ఇస్తే పిల్లలకు ఫుడ్ ఇన్ఫెక్షన్ ఇమీడియట్గా వస్తుంది. ఈ మనం మనం చౌరస్తాల గ్రెయిన్ మార్కెట్లో పడేసే ఫ్రూట్స్ ఉన్నాయి, అది చూడండి మేడం. ఎందుకంటే మనం మెస్ ఛార్జీలు కూడా పెంచినాం. అదే ఇది చూడండి మేడం.
ఆయిల్
ఆయిల్.
ఆయిల్ సరే, ఆయిల్కి ఏం ప్రాబ్లం ఉండదు అనుకో. ఇప్పుడు మీ సంత్రాలను చూసిన గ్రెయిన్ మార్కెట్లో పడేస్తారు అవి. అవి తింటే ఫుడ్ ఇన్ఫెక్షన్ అవుతుంది, తినద్దు మీరు. ఎందుకంటే మంచి ఫ్రూట్. మీ మీ ఫాదరు మదరు మీరు కూరగాయలకు పోయినప్పుడు మనం మంచి మంచిని ఏరి తరాజులు వేస్తాం, అవునా కాదా? అందుకని మంచి పండ్లు తెస్తేనే తినాలి. ఇప్పుడు నేను కలెక్టర్కి మాట్లాడినా, ఇప్పుడు ఏసీపీకి చెప్పిన, వాళ్ళు తీసుకొచ్చి లోపటైపోయింది. మనం మీరు అబద్ధం ఆడద్దు, నేను అడిగినప్పుడు నిజం చెప్పాలి మాకు. ఓకే, బాగున్నాయా? పర్వాలేదా? అయితే మీ బుర్ర వెంకటేష్ మాట్లాడతా, ప్రిన్సిపల్ సెక్రటరీకి. మీ కొరకు ఇంకా నూట డెబ్బై ఆరు కోట్లతో గాంధీనగర్ నేషనల్ హైవే మీద మంచి ఢిల్లీ హైదరాబాద్ మనిపించే విధంగా ఒక అమ్మాయిలది విజిటింగ్ చేసి బాయ్స్ హాస్టల్కి వెళ్తున్నాం సార్. అదే అదే ఇక్కడ లేదు లేదు ఇక్కడ మాట్లాడుతున్నాం ఇంటరాక్షను. ఇక్కడ వీళ్ళతోని మనము ఇక్కడ డోర్స్, విండోస్, ఫ్లోరింగు, తర్వాత ఇవన్నీ ఒక వాటర్ ప్లాంట్ అవి ఇవి ఇచ్చాము. ఇప్పుడు మన ఏసీపీ గారు కూడా ఒక ప్లే గ్రౌండ్ కావాలంటే ఫ్రీగా మట్టి పోయిస్తున్నాము. తర్వాత వీళ్ళ దగ్గర ఏంటంటే ఈ ఫ్రూట్ సప్లై చేసేవాడు గ్రెయిన్ మార్కెట్లో బయట పడేసే పండ్లు తెస్తున్నాడు. అయితే ఇప్పుడు కలెక్టర్కి కలెక్టర్ కలెక్టర్కి మాట్లాడినా కలెక్టర్కి మాట్లాడినా మీరు కూడా రిమైండ్ చేయమని అదే సార్. వీళ్ళు మనము ఈ బెడ్స్ అడుగుతున్నారు, ఏమై మాకు బెడ్స్ లేవు మీకు చెప్తా అన్ని గారు. మీరు మీకు విషయాలు చెప్తామని మీరు వినాలి. మంచి చదువుకోవాలని, మీ లక్ష్యము మీ గోల్ నెరవేరాలని, ఇక్కడ చిన్న చిన్న సమస్యలు ఏమన్నా ఉంటే పరిష్కరించే కొరకు మీ దగ్గరికి వచ్చాం. అయితే ఈరోజు గత పది సంవత్సరాలలో కేసీఆర్ మెస్ ఛార్జీలు తక్కువ రేట్లతో భోజనం పెట్టమని చెప్పడం జరిగింది. గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారు విద్యాశాఖ మంత్రిగా కూడా వారే ఉన్నారు. మీకు వంద రూపాయల్లో వచ్చేటువంటి వస్తువును నలభై రూపాయలు పెంచి నూట నలభై రూపాయలు పిల్లలకు మెస్ ఛార్జీలు పెంచి మంచి క్వాలిటీ ఫుడ్, క్వాలిటీ ఫ్రూట్స్ ఇచ్చి వాళ్ళకు మంచిగా ఏదైతే ఫుడ్ సప్లై చేయనటువంటి ఆలోచనతో నలభై శాతం మెస్ ఛార్జీలు కూడా మీకు పెంచడం జరిగింది. మీకు తెలుసా ఇది? ఓకే. కనుక మెస్ ఛార్జీలు పెంచడంతో పాటు మీకు చదువు కొరకు నేను గతంలో మీకు ఒకసారి ఇక్కడికి వచ్చా. Integrated model school Hyderabad, Delhi international స్థాయిలో ఉండే విధంగా మీ యొక్క స్కూల్కు ఇరవై ఐదు కోట్లు అంటే నూట డెబ్బై ఆరు కోట్లు ఒక గాంధీనగర్లో మంచి గుట్ట మీద నలభై ఎకరాలలో పూర్తయ్యేంత వరకు, అది పూర్తయ్యేంత వరకు ఒక కోటి రూపాయలు మీకు నాబార్డు నిధుల ద్వారా మంజూరు చేశాం. ఎందుకనంటే పిల్లలకు థర్టీ ఫైవ్ నెంబర్ ఉంది, రూము విడ్త్ తక్కువ ఉంది, వాళ్ళు పడుకోవటానికి ఇబ్బంది అవుతుంది. నేను దీన్ని మానిటరింగ్ మా బుచ్చిరెడ్డి, మా ఎంపీ కట్టేటోళ్ళు ఉంటే ఇమీడియట్గా బయట షెడ్లు వేయడమా, లేకపోతే వాళ్ళకు చదువులకు స్కూల్ మైనార్టీ జూనియర్ కాలేజ్ వాళ్ళకు కూడా పాత కలెక్టర్ ఆఫీస్ ఇచ్చేసి పదహారు రూములు షెడ్ కట్టించి ప్రైవేట్ స్కూళ్ళ నుంచి గవర్నమెంట్కు మార్చా. రేపు ఎల్లుండి మార్చ ఆఫీసర్గా, ఒక ఐపీఎస్ ఆఫీసర్గా, ఒక సైంటిస్ట్గా, అదేవిధంగా మీ ప్రిన్సిపాల్ లెక్క ఒక ప్రిన్సిపాల్గా, లెక్చరర్గా, టీచర్గా, లేదు సాఫ్ట్వేర్గా, డాక్టర్గా.
జస్ట్ వన్ ఉంటే
ఇక్కడ
చదివింది అసలు.
కూరగాయలు అయితే పర్వాలేదు, బాగానే ఉంది. ఫ్రూట్స్
ఇది సార్, ఇది ఇస్తున్నప్పుడు తీసేస్తారు. మనకి ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత మిగిలిపోయినాయి, త్రీ డేస్ ఇచ్చాము.
ఫుడ్ పాయిజన్ ఇప్పుడు మనము ఇన్ఛార్జీలు పెంచాము, వాటికి మాట్లాడాను. మీ మన కుర్ర వెంకటేశ్వర కూడా మాట్లాడాను. నేనేమంటున్నా అంటే కాంట్రాక్టర్ ఫ్రెష్ ఏర్లు దీనికి ఎప్పటికప్పుడు తేవాలి, వానికి వర్కౌట్ అయితే లేదు.
వంకాయ దొడ్డు ఉండొద్దు, ఇది ఖరాబ్ అవుతుంది.
ఇది కూడా పాడైపోయింది.
వంకాయ వంకాయ చూడండి.
అంటే మనకి మీకు అంటే లేదు. నేను అనేది ఏంటంటే వాని మీద యాక్షన్ తీసుకోవాలి, చెప్పాలి మార్కెట్ గారు. మీరు అక్కడ కూడా నవీన్.